హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. మీరు థంబ్నెయిల్లో చూసే ఉంటారు కదా, ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. రథసప్తమి రోజు నేను చేసుకున్న పూజ, అలాగే ఒక చక్కటి రథం ముగ్గు, తులసమ్మ దగ్గర నేను చేసుకున్న కొన్ని మార్పులు మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నా. వీడియోలోకి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఒక్కసారి మన ఛానల్లో కంటెంట్ చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఇక్కడ రథం ముగ్గు ఈరోజు చుక్కలతో వేస్తున్నానండి. ఇది నేను సంక్రాంతి టైంలో బుక్లో వేసాను అనమాట. అయితే కింద వచ్చేసి ఫస్ట్ 9 చుక్కలు 3 వరుసలు పెట్టుకున్నాను. మూడో చుక్క నుండి పైకి ఒక 3 చుక్కలు పెట్టా. మళ్ళీ ఆ 3 చుక్కల్ని పైనుంచి 9 చుక్కలు, 7 చుక్కలు, 5 చుక్కలు, 3 చుక్కలు, ఒక చుక్క వచ్చేలాగా పెట్టుకున్నా. ఇంక ఇక్కడైతే ఇదిగో ఇలా స్టార్ట్ చేశాను అనమాట. ఇలా అయితే ఏంటంటే మనకు రథం అనేది చక్కటి షేప్లో వస్తుంది. అలాగే మెలికల ముగ్గే అయినా కూడా కన్ఫ్యూజ్ లేకుండా వేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఇది కామన్గా ప్రతి మెలికల ముగ్గులో వచ్చేదే కదా. ఇలా 4 కింద వచ్చాయి, పైన 2 వచ్చాయి. ఆ తర్వాత అన్నింటినీ ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోవడమే, చాలా ఈజీ. నేను జస్ట్ వన్ టైం బుక్లో వేసానండి, అది నాకు బాగా అలా మైండ్లో ఉండిపోయింది. మనం ఇలా చూసే కంటే కూడా ఒక్కసారి మీరు బుక్లో ప్రాక్టీస్ చేశారనుకోండి, పేపర్ పైన కానీ ఏదోలాగా, అది ఈజీగా వచ్చేస్తుంది అంతే. జస్ట్ మనకి ఇలా అన్నీ అల్లుకుంటూ అలా వెళ్ళిపోవడమే అంతే. ఇంకా చాలా బాగుంది అనిపించింది. నేను ఇలా బెల్స్ లాగా ఇలా యాడ్ చేసేసి మధ్యలో సూర్య భగవానుడిది వేసాను అనమాట ఈ విధంగా. రథముగ్గు అంటే మనం మామూలుగా పైన ఒక జెండా పెడతాము, అలాగే మధ్యలో సూర్యుడిని, ఇంకా మనం కనుమ రోజు కూడా వేసుకుంటాం ఇలాగే. కాకపోతే ఆ రోజు నేను ఇది వేయలేదు, వేరేలా వేశాను. అది నేను మీతో షేర్ చేసుకోలేదులేండి. అయితే ఇక్కడ ఏంటంటే సూర్య భగవానుడి రథానికి ఒకటే చక్రం ఉంటుంది. ఇది నేను చాలా చోట్ల విన్నాను. ప్రతి సంవత్సరం కూడా ఈ ముగ్గు కాకపోయినా ఈ వేసే సూర్యభగవానుడి రథానికి మాత్రం ఒకే ఒక చక్రం వేస్తామన్నమాట. ఇంకా సైడ్న చూసారు కదా, సింపుల్గా ఇలా బార్డర్స్ వేసానమాట. చాలా అందంగా అనిపించింది. అలాగే ఒక చక్కటి చీర గురించి చెప్తాను. ఈ చీరకి చాలా ప్రత్యేకత. జోగులాంబ అమ్మవారికి కట్టిస్తుంటారు కదా చీరలు, అలా కాసేపు కట్టి తీసిన చీరల్ని వేలం వేస్తారు. అలా ఒకరోజు మా వారు వెళ్ళినప్పుడు తెచ్చారనమాట. మరి అమ్మవారికి కట్టిన చీర కాబట్టి మనం ఎక్కువసేపు వేసుకొని యూజ్ చేయడానికి ఉండదు. ఓన్లీ పూజ పర్పస్కి మాత్రమే వాడతాను. 8 years back తెచ్చారండి శారీని. అది నేను ఓన్లీ ఏదో ఇలా పూజ వరకు మాత్రమే కట్టి పక్కన పెట్టేస్తాను అంతే. పూజ అవ్వగానే ఇంకా మార్చేసుకోవడమే. ఇక్కడ ఏం చేస్తున్నానంటే చిక్కుడు ఆకులు తెచ్చాను, కింద మొక్కలకు ఉంటాయి కదా అదొకటి. అలాగే ఈరోజు పాయసం వండుతాం కదా, జీడిపప్పులు అలాంటివి ఏం వేయకూడదు.
సూర్యుడికి పళ్ళు లేవని అంటుంటారు, అందుకని చెప్పి ఈరోజు అవన్నీ వేయకుండా సింపుల్గా పాలు పొంగించి ఇంకా పాయసం అనేది చేస్తాము, అందులో ఏం వేయము. ఈరోజు పిల్లలకైతే సింపుల్గా లంచ్ బాక్స్ పెట్టి పంపించేశాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత చేసుకుంటున్న పూజ అనమాట ఈరోజు. స్టవ్ అంతా చక్కగా కడిగేసి మరి నైవేద్యం వండుతున్నప్పుడు మనం స్టవ్ దగ్గర ముగ్గు వేసుకోవడం ఇదంతా అలవాటే కదా, ఇలా చేశాను అనమాట ఈరోజు. ఇత్తడి గిన్నెలో పాలు పొంగించేసి ఇంకా అందులోనే బియ్యం వేసి పాలలోనే అంతా ఉడికించాను. ఆ తర్వాత ఇంక ఇందులో కొంచెం నెయ్యి, పంచదార, బెల్లం వేసేసేయడమే. ఇందులో ఏంటంటే మనము పప్పులు లాంటివి అవి వేయం కదా, జస్ట్ సూర్యుడికి ఏంటంటే మనం ఇలాగే నైవేద్యం ఇస్తాం. ఒక చిక్కుడాకులో మనం చేసిన నైవేద్యాన్ని వడ్డించి ఇంకా స్వామివారికి ఆర్ఘ్యం ఇచ్చేసి నీళ్ళు నైవేద్యం అనేది చూపించి పూజ చేసేసుకోవడమే. ఈరోజు ఏంటంటే మనం సూర్యాష్టకం కానీ లేదంటే ఆదిత్య హృదయ స్తోత్రం కానీ ఏదైనా చదువుకోవచ్చు. నేను ముంగిట్లో ఇలా ముగ్గేశాను కదా సూర్యుడికి, నా దగ్గర సూర్యభగవానుడి పటం అదేం లేదు, మేము ఇంతవరకు ఎప్పుడు అలా చేసింది కూడా లేదండి. జస్ట్ ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఈ స్వామి ఉన్నారనుకున్నాను, అక్కడే దండం పెట్టేసుకున్నాను. అలా సింపుల్గా పూజ చేసేసుకొని ఇక్కడ ఇంకా పూజ గదిలోకి వచ్చి కూర్చొని ఇంకా ఆదిత్య హృదయ స్తోత్రం ఒకటి, సూర్యాష్టకం ఒకటి చక్కగా చదువుకున్నాను. ఎలాగో నాకు ఇంకా డిస్టర్బ్ చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు కాబట్టి ప్రశాంతంగా పూజనైతే కాస్త నిమ్మలంగానే చేసుకున్నానండి. మనకి ఇంకా పండగలు అంటేనే ఇంకా ఇల్లంతా శుద్ధి చేసుకోవడము, అలాగే ముంగిట్లో చక్కటి ముగ్గు వేసుకోవడము, దీపారాధన చేసుకోవడం, చక్కగా పూజలు ఇవన్నీ ఉంటాయి కదా. ఇంకా ఇలా <laughs> బాగుందనిపించింది ఈరోజు, చాలా బాగా అనిపించింది. అలాగే ఇక్కడ ఏంటంటే లంచ్ కోసం నేను మేతి పలావ్ చేద్దామని చెప్పేసి మెంతికూర అంతా నేను కాడలు అవి కట్ చేసి తీసేసి ఆల్రెడీ ఒక ప్లేట్లో వాటర్ వేసి ఈ మెంతికూరనంతా వదిలేసాను అనమాట. కొద్దిసేపు సాల్ట్ అది వేసి పెడితే దాంట్లో ఉన్న ఇసుక, మట్టి, దుమ్మంతా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒక 2 టైమ్స్ అలా కడిగి కట్ చేద్దాం అనుకున్నా. ఈలోగా చూస్తే అక్కడ ఏదో కదులుతున్నట్టుగా అనిపించింది. నేనేమనుకున్నానంటే మెంతికూరకు చివర్లో వేర్లు ఉంటాయి కదా అదేమో అనుకున్నా, కానీ ఇలా కదులుతుంది ఏంటని చూస్తే ఇదండి. అసలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ లీఫీ వెజిటబుల్స్ ఏంటంటే మనకు ఆకుల్లో చిన్న చిన్న పురుగులు లాంటివి అవి మనకు కనిపించవు, కానీ చాలా జాగ్రత్తగా వండుకోవాలి. వాటిని శుభ్రంగా సాల్ట్ వేసి కడిగి మళ్ళీ ఒక 2-3 టైమ్స్ కడిగిన తర్వాతనే కట్ చేసి వేసుకోవాలి. ఇంక ఇక్కడ ఏంటంటే ఒక గ్లాసుడు బాస్మతి రైస్ ఉంటే దాంతో ఇలా సింపుల్గా మసాలాలు అవి ఎక్కువ లేకుండా పలావ్ అనమాట. నేను నెయ్యి కూడా వేయలేదండి, డైరెక్ట్ ఆయిల్ ఒకటి వేసేసి ప్రెషర్ కుక్కర్లో 2 ఇలాచి, 2 లవంగాలు వేసుకున్నాను. అలాగే అవి అయిన తర్వాత ఒక ఆనియన్, ఒక 4-5 పచ్చిమిర్చి వేసాను స్పైస్ కోసం, ఒక బిర్యానాకు కూడా వేసి అవి కొంచెం వేగిన తర్వాత మెంతికూర నేను ఎంతగానో వేయాలనుకున్నానో దాన్ని చక్కగా కట్ చేసి వేసేసుకున్నాను. ఇందులో ఏంటంటే మనకు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవు, చాలా సింపుల్గా మంచి ఒక ఫ్లేవర్డ్ రైస్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. మెంతికూర ఏంటంటే కంప్లీట్గా మగ్గిపోవాలి, మనకు పచ్చి వాసన అనేది ఉండకూడదు. ఇంకా అదంతా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, అలాగే కొన్ని పచ్చి బఠానీ వేసుకున్నాను.
చూడడానికి కూడా బాగుంటుంది కదా. ఇంకా అలాగే నానబెట్టిన బాస్మతి రైస్ ఇవి ఆల్రెడీ ఒక 1 అవర్ అయిపోయింది నానబెట్టేసి. వాటర్ అది అంతా తీసి రైస్ని వేసి కలుపుకున్నాను. అవి ఏంటంటే మనకు విరగకూడదు అనమాట కలిపేటప్పుడు కూడా. ఆ తర్వాత ఇంకా ఒక గ్లాస్ రైస్కి నేను 1.5 వాటర్ వేసేసుకొని ఇంకా చక్కగా కలిపేసి సాల్ట్ ఒక్కటి యాడ్ చేశాను ఫైనల్గా. ఇంకా చూసారు కదా, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ధనియా పౌడర్ అవి ఏమీ వేయలేదు, చాలా చాలా సింపుల్ అంతే. ఇంక ఇలా ప్రెషర్ పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు అలా వదిలేసాను. ఈలోగా ఈ మట్టి కడాయి, ఈ ప్యాన్ ఉన్నాయి కదా, వీటికి ఆల్రెడీ రైస్ కడిగిన వాటర్లో నేను బాగా మరిగించాను వీటిని. తర్వాత అదే అందులో వేసి వేడి చేశాను. తర్వాత మంచిగా ఆయిల్ అది అప్లై చేసేసి ఎండలో పెట్టేశాను అనమాట. ఇంక ఇదొక్కటి అయిందంటే మనం చక్కగా వండేసుకోవచ్చు, ఏదైనా కూడా కర్రీస్ చేసుకోవచ్చు. అలాగే రోటీ కానీ చపాతీ కానీ పరాటా కానీ చక్కగా కాల్ చేసుకోవచ్చు, యూజ్ చేయొచ్చు అని చెప్పి ఇవాళ ఇదొకటి చేశాను. ఈలోగా ఇదిగోండి ఇది కూడా రెడీ అయిపోయింది. అయితే వెంటనే అయితే నేను మూత ఓపెన్ చేయలేదండి. వండిన తర్వాత అసలు స్టవ్ ఆపేసిన ఒక 15 మినిట్స్ 20 మినిట్స్కి అలా ఓపెన్ చేసా. మనకేంటంటే విజిల్ వెళ్ళిపోవాలి ఒకటి, అలాగే వేడిగా సర్వ్ చేసుకున్న అస్సలు బాగుండదు. చాలా బాగుంది టేస్ట్ అయితే ఇది. దీనికి నేను రైతా చేశాను అనమాట కాంబినేషన్ కింద. ఆలు మసాలా కర్రీ అయితే చాలా బాగుండేది అనిపించింది. ఇంకేమో ఇవాళ పనులు ఎక్కువైనాయి అని చెప్పేసి ఇంక అదొక్కటే చేసా. ఇక్కడ నేను తులసమ్మని చూపిస్తున్నా. చాలా రోజుల నుంచి నేను ఈ బ్యాక్గ్రౌండ్ అంతా మార్చాలనుకుంటున్నాను. మీరు గమనిస్తే మన వీడియోస్లో లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే టైంలో తులసమ్మ వెనకాలంతా కూడా మార్చేశాను అనమాట. బేసిక్గా చెప్పాలంటే మార్చ్లో అనుకుంటా. ఆ తర్వాత మొత్తం అది డ్యామేజ్ అయిందని చెప్పేసి అదంతా తీసి ఈ షీట్ ఒకటి అంటించాము. ఇంకా తర్వాత నేను ఆ క్లాత్ని కట్టడం అంతా వదిలేసాను అనమాట. కానీ కొద్ది రోజులుగా గమనిస్తే ఎండలు చాలా ఎక్కువ అయిపోతున్నాయి. అలాగే నాకు తులసమ్మ బ్యాక్గ్రౌండ్ అంతగా ఏం నచ్చలేదు. అందుకని ఇంక ఈరోజు అవన్నీ రిమూవ్ చేసేసి అంతా కూడా క్లీనింగ్ అనేది పెట్టుకున్నా. బేసిక్గా ఈ క్లీనింగ్ ఏంటంటే ముందు రోజు చేశాను, అంటే మండే రోజు చేశాను. మండే రోజు ఏమంటే ఇదంతా ఒకసారి క్లీన్ చేసేసి అంతా సెట్ చేసి పెట్టుకున్నాను. బట్ పండగ రోజు మాత్రం, అంటే నిన్న రథసప్తమి రోజు మాత్రం చక్కగా పూజించుకొని పూజ అనేది చేసుకున్నా. అయితే ఎలా చేశాననేది మీకు క్లియర్గా చెప్దామని చెప్పేసి ఇక్కడ కొన్ని క్లిప్పింగ్స్ తీశాను. ముందు రోజు చేశానని చెప్పాను కదా. అయితే ఇక్కడ నేను రెడ్ కలర్ క్లాత్ అండి, మనం లైనింగ్స్ వేయించుకుంటాం కదా డ్రెస్సెస్కి బ్లౌజెస్కి, అలాంటి ఒక రెడ్ కలర్ కాటన్ క్లాత్ దీన్ని ఒక 2 మీటర్లు తీసుకున్నా. ఫస్ట్ అలా వేసి చూస్తే నాకు పలచగా అంత బాగలేదు అనిపించింది. అయితే నా దగ్గర ఇంట్లో ఒకటి మెరూన్ కలర్ క్లాత్ ఉండింది, అది మనకు షాల్వా లాగా ఉంటుంది కదా, దాన్ని ఒకటి యాడ్ చేసేసి దీనికి ఆ క్లాత్ యాడ్ చేశాను. దానివల్ల ఏంటంటే మనకు లైట్గా కనిపించట్లేదు, మంచి డార్క్ షేడ్లో బాగుంది అనిపించింది. ఫస్ట్ ఏమో అన్నింటినీ కూడా మనకి ఎక్కడెక్కడ దాన్ని స్టేబుల్గా ఉంటుందో చూసుకొని క్లిప్స్ పెట్టేశాను. ఆ తర్వాత ఇంక ఇలా అయితే బాగుంటుంది అనిపించినప్పుడు ఆ క్లిప్స్ ఒక్కొక్కటిగా రిమూవ్ చేస్తూ అక్కడక్కడగా ఒక 2-3 వరుసలు అలా కుట్టేశాను అనమాట. మనకి అక్కడంతా గ్రిల్ కదా, చక్కగా స్టేబుల్గా ఉంటుందని చెప్పేసి అలా కుట్టేశాను. లాస్ట్ టైం కూడా సేమ్ ఇలాగే చేశాను, కాకపోతే ఈ ప్లెయిన్ క్లాత్ తీసుకోలేదు. నా దగ్గర ఉన్నేవో జరీ క్లాత్స్ అవి ఇవి వాడేసాను అనమాట. ఈసారికి ఇలాగా బాగుంది అనిపించింది. ఇంకా అలాగే తులసమ్మని కూడా చక్కగా కడిగేసాను కదా, మొత్తం కోట అంతా కూడా నీట్గా కడిగేసి ఇంక ఈరోజు చక్క పసుపు రాసి బియ్యపిండి కుంకుమతో బొట్లు అవి పెట్టేసుకుంటున్నా. ఈ అడుగున మాత్రం ఈసారికి జాజు ఎందుకు అలా అలకాలనిపించింది ఈరోజు. జాజుతో చక్కగా అలికేసి ఇక్కడ స్టెన్సిల్తో ఒక చిన్న రథం ముగ్గు, ఇంకా మనకి ఎలాగో రథంది స్టెన్సిల్ ఉంది కదా అదొకటి వేసుకొని ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా పూజ అనేది కంప్లీట్ చేసుకుంటున్నా. ఈరోజు ఏంటంటే ఎలాగో పండగ రోజు చక్కగా బాగా అనిపించింది. తులసమ్మకి ఇలా చేయాలని ఎప్పటి నుంచో అనుకున్నాను. ఇంకా ఆ మధ్యలో మాకు పండగలు అవి లేనప్పుడు వదిలేశాను. బట్ ఇంక ఇప్పుడు మళ్ళీ చేయాలని అనిపించింది. మీకు ఎలా అనిపించింది ఈ లుక్ అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి. నాకు దీనికి పెద్ద ఖర్చు ఏమీ కాలేదు. జస్ట్ ఒక 2 మీటర్స్ లైనింగ్ అంటే ఒక మహా అంటే ఒక 100 రూపీస్ అలా అయింది అంతేనండి. ఇంట్లో ఉన్న బ్యాక్ సైడ్ క్లాత్ని కొత్తదే కాబట్టి తులసమ్మ దగ్గర యాడ్ చేశాను. ఇంకే నా దగ్గర ఉన్న 2 ప్లాంట్స్ని అలా పెట్టేసుకున్నా. అటువైపున ఉన్నది వచ్చేసి పుదీనా మొక్క అండి. మీరు ఒకసారి గమనించి ఉంటే నేను వీడియోలో అలా చిన్న చిన్న ప్లాంట్స్ అవి పెట్టానన్నమాట. అవి చూడండి అసలు ఎంత బాగా హెల్తీగా వచ్చాయో. అటువైపుకు వెళ్ళామంటే గాలికి ఇటు తులసమ్మ గాలికి వచ్చే స్మెల్ కానీ అలాగే ఈ పుదీనా స్మెల్ కానీ చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మామూలుగా పాతకాలం ఇళ్లల్లో పెరడు అనేది వెనక సైడ్ ఉంటుంది అంటారు కదా, ఇప్పుడు నాకు కూడా సేమ్ అలాగే అనమాట. గుమ్మం ముందు ఉండదు మాకు తులసమ్మ, వెనకమాల ఉంటుందన్నమాట. ఇలా చిన్న చిన్న బెల్స్ అవి హ్యాంగ్ చేశాను. ఇవి మనకు వుడ్ వర్క్ షాప్లో లేదంటే మనకు కబోర్డ్స్ చేస్తారు కదా, అలా కబోర్డ్స్ మెటీరియల్ దొరుకుతాయి కదా, ఆ ప్లేస్లో తెచ్చుకున్నాను అనమాట. బెల్స్ని అలా జస్ట్ థ్రెడ్కి వేసి హ్యాంగ్ చేశాను అంతే. చాలా అందంగా అనిపించింది. ఈసారికి లాస్ట్ టైం కంటే కూడా బ్యాక్గ్రౌండ్ షీట్ కొంచెం హైట్కి అంటించాము. దాని మూలాన ఇది కూడా కొంచెం హైట్ పెరిగింది. అలాగే తులసమ్మ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకా మరి సమ్మర్లో ఎలా ఉంటుందో తెలియదు. సో ఈ విధంగా ఈరోజైతే రథసప్తమి నాడు చక్కగా పూజ చేసుకున్నాను సూర్యుడికి. అలాగే ఇంకా ఇల్లంతా నీట్గా చేసుకున్నాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా కంప్లీట్గా మార్చేసాను అనమాట. ఎలా అనిపించింది ఈరోజు వీడియో? ఇంకా నేనైతే ఇలా సింపుల్గా పూజ చేసుకున్నానండి. ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కలాంటి ఆనవాయితీ ఉంటుంది కదా. వీలైతే మీరు ఎలా పూజ చేసుకున్నారో కూడా షార్ట్కట్లో కింద కమెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వీడియో నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి.